పురాతన దేవాలయాల సంరక్షణ, పునర్నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన దేవాదాయ స్కీమ్ ఎంతో ప్రాముఖ్యమైనదని మంత్రి ఆనం నారాయణ రెడ్డి తెలిపారు. ఈ స్కీమ్ ద్వారా ఆలయాల పునర్నిర్మాణానికి ప్రభుత్వం నేరుగా 70% నిధులు అందజేస్తుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వందల ఏళ్ల నాటి దేవాలయాలు మరమ్మతులు, పునరుద్ధరణ కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం ఆలయాల అభివృద్ధికి మేలు చేస్తుందన్నారు. ప్రజల విశ్వాసానికి ప్రధాన కేంద్రాలు అయిన దేవాలయాలు శిథిలావస్థకు చేరకూడదని, వాటి సంరక్షణ ప్రభుత్వ బాధ్యత అని ఆయన అన్నారు. ఆలయాల అభివృద్ధి కోసం మిగతా 30% నిధులను దేవస్థానాలు మరియు దాతల సహకారంతో సమకూర్చుకుంటారని వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా ఆధ్యాత్మిక పర్యాటకాన్ని కూడా మరింతగా ప్రోత్సహించగలమని మంత్రి ఆనం పేర్కొన్నారు.
సమకూరుస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మొత్తం 118 కోట్ల 4కి మంజూరు చేయడం జరిగింది. సిజిఎఫ్ పథకం కింద దేవాదాయ శాఖలో ఒక స్కీమ్ ఉంది. ఎక్కడైనా పురాతన ఆలయాలు పునర్నిర్మాణం చేయాల్సి వస్తే అవసరమైన మేరకు స్థానికులు సహకరించేటట్లయితే దానికి మన జిల్లా ఉన్నటువంటి స్కీమ్లో 30% మ్యాచింగ్ గ్రాంట్ కనుక దాన్ని స్థానికులు కట్టాలి. తర్వాత 70% రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మొత్తం 118 కోట్ల 45 లక్షల రూపాయలని మంజూరు చేశాం. మొదటి విడతలోనే మేము అన్నదాత సుఖీభవ స్కీమ్ని ఫస్ట్ ఫేజ్ మేము విడుదల చేయడం జరిగింది. దాదాపు 46 లక్షల మందికి రైతులకి ఆ నిధులు విడుదల చేశాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ నిధులు కానీ కలిపి.
డ్రగ్స్ ను వినియోగించేవారు.